అందరికీ నమస్కారం. కథ ఇష్కువాలా. సాయంత్రం 5 గంటలకు నిద్రపోతూ ఉంటే అమ్మ వచ్చి నిద్రలేపి, రే శౌర్య, ఈ ఫోన్ 10 నిమిషాల నుండి మోగుతూనే ఉంది, ఫోన్ దగ్గర పెట్టుకోవచ్చు కదా, హాల్లో పెట్టకపోతే. ఎవరా అని చూస్తే రాఘవ్ చాలాసార్లు ఫోన్ చేశాడు, ఇప్పుడు కూడా చేశాడు, ఒకసారి లిఫ్ట్ చేసి మాట్లాడు అంటూ చేతికిచ్చింది. లిఫ్ట్ చేసి హలో చెప్పరా అన్నా. నీ అబ్బా, ఎంతసేపు నుంచిరా ఫోన్ చేసేది, ఫోన్ లిఫ్ట్ చేయొచ్చు కదా, విషయం చెప్పరా. అదే సారా ఉంది కదా, తను 10 నిమిషాల క్రితం నేను మా ఫ్రెండ్ ఆర్కే బీచ్ రోడ్నే వెళ్తుంటే అక్కడ తను స్కూటీ పార్క్ చేస్తా చూశా. ఆ విషయం చెప్పడం కోసం 10 నిమిషాల నుంచి ఫోన్ చేస్తున్నా, లిఫ్ట్ చేయలేదు. అవునా, సారీరా, నిద్రపోతున్నా, ఇప్పుడు బయలుదేరుతున్నా. ఫోన్ కట్ చేసి హడావిడిగా బైక్ తీసుకుని ఆర్కే బీచ్ దగ్గరకు వచ్చి తను ఎక్కడ ఉందని వెతకడం స్టార్ట్ చేసి 15 నిమిషాల వరకు వెతుకుతూ ఉన్నా. నాకు 100 మీటర్ల దూరంలో జనాలకు దూరంగా ఏకాంతంగా ఎగిసి ఎగిసి పడుతూ తీరాన్ని చేరడానికి తెగ ఉవ్విళూరుతున్న అలలు చూస్తూ సముద్రపు ఒడ్డున కూర్చుంది. తన దగ్గరికి వెళ్ళి హాయ్ అన్నా. హాయ్ శౌర్య, నువ్వేంటిక్కడ? సరదాగా బీచ్ చూద్దామని వచ్చాను. అవునా అని సందేహంగా చూసింది. నేను రాఘవ రోడ్డు మీద వెళ్తుంటే నువ్వు బీచ్లోకి వెళ్ళడం చూసా. 15 నిమిషాల నుంచి చూస్తున్నా, ఏకాంతంగా కూర్చున్నావు, కంపెనీ ఇద్దామని వచ్చా. అవును, నువ్వేంటి ఒంటరిగా సైలెంట్గా కూర్చుని అలల వైపు చూస్తూ ఉన్నావు అడిగా. దానికి సముద్రం అలలతో చూడ్డానికి గంభీరంగా ఉన్నా వాటిని అలానే చూస్తూ ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇలా ఎంతసేపని చూస్తూ ఉంటావు, సరదాగా నీళ్ళలోకి వెళ్ళొచ్చు కదా అని అడిగా. అమ్మో, సముద్రంలోకా? నాకు సముద్రం అంటే భయం. ఎందుకు భయం, నేనున్నా కదా. అయినా కూడా నాకు భయం. కొంచెం బలవంత పెట్టగా పైకి లేచి నాతో సముద్రం వైపు నడవసాగింది. ఇంతలో అలలు తన వైపు రావడం చూసి ఒడ్డున ఆగిపోయింది. సరే నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్తానని చెప్పి కొంచెం లోపలికి వెళ్ళి తనను చూస్తున్నా. తను మాత్రం తీరాన్ని తాకుతున్న అలలను తన దగ్గర రానీయకుండా ముందుకు వెనక్కి పరిగెత్తుతూ సంతోషంగా ఉంది. ఎప్పుడూ మూడీగా ఉండే తను అలా సంతోషంగా ఉండడం చూడలేదు. తన దగ్గరికి వెళ్ళి కొంచెం చొరవ తీసుకుని చేయి పట్టుకుని సముద్రం లోపలికి తీసుకువెళ్ళా. తను మాత్రం భయం భయంగానే లోపలికి వచ్చింది. అప్పుడే ఒక పెద్ద అల వచ్చింది. భయంతో గట్టిగా నన్ను హత్తుకుంది. తను అలా కౌగిలించుకునేసరికి లోపల తెలియని స్పందన కలిగింది. కానీ అడ్వాంటేజ్ తీసుకున్నానని అనుకుంటుందని తన తలను రెండు చేతులతో పైకని తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి will you marry me అన్నా. ఆ మాట వినగానే ఒక్కసారిగా నాకు దూరంగా జరిగింది. ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. ఏ సారా, ఏం చెప్పకుండా అలా వెళ్ళిపోతే ఏం అర్థం చేసుకోను? ఏదో ఒకటి చెప్పి పోవాలి కదా, ఇష్టం ఉందనా ఇష్టం లేదనా? మరుసటి రోజు జాగింగ్ చేసి తన కోసం వెయిట్ చేశా. ఎంతసేపు రాకపోయేసరికి ఇంటికి వెళ్ళా. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు, మెసేజ్ పెడితే రిప్లై లేదు. అలా తను రిప్లై ఇస్తుందని ఫోన్ చేతిలో పట్టుకుని సాయంత్రం వరకు తిరుగుతూ ఉన్నా. ఇంతలో రీతు దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్ లిఫ్ట్ చేయగా, అన్నయ్య స్టేషన్లో ఉన్నాను, వచ్చి పిక్ చేసుకోవా అని అడిగింది. సరే వస్తున్నా అని స్టేషన్కి వెళ్ళి రీతు దగ్గర ఉన్న లగేజ్ని తీసుకుని కారులో పెట్టా. రే అన్నయ్య, కారు తెచ్చావేమి, బైక్ తీసుకురావచ్చు కదా.
ఏమి కారు నిన్ను ఇంటికి తీసుకువెళ్ళదా? కారైతే ఏమి, బైక్ అయితే ఏమి? సరే కానీ నువ్వు డ్రైవ్ చేయి అంటూ కీస్ తన చేతికిచ్చి తన చేతిలో ఉన్న మొబైల్ తీసుకున్నా. హలో, నా మొబైల్తో నీకేం పనిరా? నా దాంట్లో డేటా బ్యాలెన్స్ కంప్లీట్ అయిపోయింది, నెట్ బ్రౌజ్ చేసుకోవాలి అందుకు. అవునా, సరే కానీ నువ్వు పద అని కార్ బ్యాక్ సీట్లో కూర్చున్నా. అదేంట్రా అన్నయ్య, కారు వెనక సీట్లో కూర్చున్నావు, ముందు సీట్లో కూర్చోవచ్చు కదా. అబ్బా, ఇరిటేషన్ తెప్పించకుండా నువ్వు పదవే. ఏంటి ఈరోజు అంత తింగరగా బిహేవ్ చేస్తున్నావు? అలాంటిది ఏమీ లేదు కానీ నువ్వు పద అని చెప్పి ఫోన్ వాల్యూమ్ తగ్గించి వాట్సాప్ ఓపెన్ చేసి సారా కాంటాక్ట్ వెతికి హాయ్ అని మెసేజ్ పెట్టా. తను వెంటనే రిప్లై ఇచ్చింది. ఎక్కడున్నావు? ఇప్పుడే ఇంటికి వచ్చాను, ఒకసారి కలుస్తావా అని అడిగా. లేదబ్బా, ఇప్పుడు మూడ్ లేదు, రేపు ఆఫీస్లో కలుద్దాం అని చెప్పింది. అప్పుడు నాకు అర్థమైంది నన్ను అవాయిడ్ చేస్తుందని. మెసేజ్లు డిలీట్ చేసి ఫోన్ రీతు చేతికిచ్చి తన గురించి ఆలోచిస్తున్నా. ఇంతలో ఇంటికి వచ్చాం. తను నా జీవితంలోకి రావాలని కోరుకుంటున్నా. అలాంటిది తను అవాయిడ్ చేసినంత మాత్రాన తనని పట్టించుకోకూడదా? తను నాకు నచ్చింది కాబట్టి వెంటనే నచ్చిందని చెప్పేశాను. కానీ తను ఉన్న పరిస్థితికి కొన్ని రోజులు వేచి చూడాలనిపించింది. అందుకని తను అవాయిడ్ చేస్తున్నా పట్టించుకోకూడదు అనుకుని నిద్రపోయా. మరుసటి రోజు నేను రీతు జాగింగ్కి వెళ్ళాం. అప్పుడు తను వచ్చింది. ఒంటరిగా ఉన్నప్పుడు తనతో మాట్లాడదామని అనుకున్నా, కానీ కుదరలేదు. అలా మౌనంతో చూపులతో కొన్ని రోజులు గడిచాయి. తన ఫోన్కి నా విషయానికి రిప్లై ఇవ్వని మెసేజ్ పెట్టడం మర్చిపోయేవాడిని కాదు. ఆఫీస్లో ఉండగా ఫోన్కి మెసేజ్ రావడంతో ఎవరా అని ఫోన్ చూసా. సారా దగ్గర నుంచి మెసేజ్, ఈరోజు సాయంత్రం 5 గంటలకు ఆర్కే బీచ్ దగ్గర కలువు అని ఉంది. అలా తన నుంచి మెసేజ్ వచ్చేసరికి దేనికై ఉంటుందనే సందేహం కన్నా తన దగ్గర నుంచి మెసేజ్ వచ్చినందుకు హ్యాపీగా ఫీల్ అయ్యా. ఎప్పుడు 5 గంటలు అవుతుందా అని టైం చూస్తూ కూర్చున్నా. గంట ముందే పర్మిషన్ తీసుకుని 4 గంటల కల్లా అక్కడ వాలిపోయా. తన కోసం ఎదురు చూస్తూ అటు ఇటు తిరుగుతూ ఉన్నా. తను ఏం చెప్తుంది, ఎందుకు నన్ను పిలిచింది, అయినా ఆర్కే బీచ్కి ఎందుకు రమ్మన్నది? ఇంతకీ నేను ప్రపోజ్ చేసిన ప్లేస్ కాబట్టి సెంటిమెంట్గా ఇక్కడే నాకు ప్రపోజ్ చేద్దాం అనుకుంటుందా? ఇలా సందేహంతో మైండ్ మొత్తం రన్ అవుతుంది. 5:15 అవుతున్నా ఇంకా రాలేదు. ఫోన్ చేసి ఎక్కడ ఉన్నావు కనుక్కుందామని ఫోన్ తీశా. అప్పుడే ఎదురుగా వచ్చి నుంచుని, నాకు మ్యారేజ్ అయిందని తెలుసు కదా, మరి మ్యారేజ్ ప్రపోజల్ పెట్టి రిప్లై కావాలంటే ఏం తమాషాలు చేస్తున్నావు అని కోపంగా అడిగింది. అదే ఏముంది, ఈ రోజుల్లో అబ్బాయిలు అమ్మాయిలు రిలేషన్లోకి ఎంత త్వరగా వెళ్తున్నారు, నచ్చకపోతే అంత త్వరగా బయటకు వస్తున్నారు. పెళ్ళైన వాళ్ళు కూడా నచ్చకపోతే మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నారు, వాళ్ళు నచ్చకపోతే ఇంకో పెళ్లి చేసుకుంటున్నారు. ఇలాంటి కొందరి వల్ల వివాహ బంధం మరీ దిగజారిపోయింది. వాళ్లతో నీకు పోలిక లేదు. జరిగిన పెళ్లి నచ్చకపోవడంతో వాళ్ళ నుండి దూరంగా వచ్చావు. నా దృష్టిలో అది పెళ్లి కాదు, అందుకే నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకున్నా. ఒక విషయం చెప్తాను, ఆ విషయం విన్న తర్వాత నీ ఒపీనియన్ చెప్పు. నువ్వు ఏ విషయం చెప్పినా నేను కన్విన్స్ అవను. నీ జీవితంలోకి రావాలి అనేది ఒకటే నా మనసులో ఉంది. ఏదో విషయం కాదు, నా జీవితంలో జరిగిన దాని గురించి అంటూ గతం గురించి చెప్పసాగింది. జీవితంలో ప్రతి అమ్మాయికి ఏదో ఒక దశలో వేధింపులు ఎదురవుతూనే ఉంటాయి.
ఒక్కోసారి మనకు తెలియకుండానే మనల్ని ఎదుటివాళ్లు వేధిస్తుంటారు. కానీ చాలామంది అమ్మాయిలు దాన్ని గుర్తించలేరు. నేను గుర్తించలేని వ్యక్తి వల్ల మోసపోయాను. నీచుడు చేసిన పనికి నాకు షాదీ జరగకపోయినా జరిగిందంటూ చెప్పుకుని బ్రతకవలసిన అవసరం వచ్చింది. అమ్మ జిజియా, నాన్న అబ్దుల్, చెల్లెలు పర్వీన్. నాన్నకు లేని వ్యసనం లేదు. మావయ్య ఫ్యామిలీకి సపోర్ట్ ఇచ్చారు. నాకైతే చదువుకోవడం చాలా కష్టం, కానీ చదవడం చాలా ఇష్టం. ఆ ఇష్టాన్ని అర్థం చేసుకుని మావయ్య సహాయంతో డిగ్రీ ఫైనల్ ఇయర్కి వచ్చా. అప్పుడే ఒక చిన్న సంఘటన వల్ల ఒక వ్యక్తి నా జీవితంలోకి వస్తాడు అనుకోలేదు. అది డిగ్రీ ఫైనల్ ఇయర్. రోజులాగే కాలేజ్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళడానికి బస్ స్టాప్లో వెయిట్ చేస్తున్నా. మా ఏరియాకి వెళ్ళే ఏ బస్సు చూసినా ఫుల్గా ఉన్నారు. వీకెండ్ అవడం వల్ల ఫుల్గా ఉన్నారు అనుకుని కొంచెం సేపు వెయిట్ చేసి వెళ్దాం అనుకుని అలా ఉండిపోయా. కానీ 10 నిమిషాలు అవుతున్నా అన్ని బస్సులు అలాగే ఉన్నాయి. సరే చేసేదేమీ లేదు, ఈసారి ఏ బస్సు వస్తే ఆ బస్సు ఎక్కి వెళ్దాం అనుకున్నప్పుడే బస్సు రావడంతో బస్సు ఎక్కా. ఆ బస్సులో ఎక్కువగా మగవాళ్లే ఉన్నారు. రద్దీగా ఉందన్న వంకతో చాలామంది పక్కన నిలబడటానికి, తాకడానికి ప్రయత్నించారు. మనసులో రోజూ బురకా వేసుకుని వచ్చేదాన్ని, కానీ ఈరోజు బురకా వేసుకుని ఉంటే బాగుండని ఫీల్ అయ్యా. అప్పుడే ఒకతను వచ్చి పక్కనుంచున్నాడు. మొదట నాకు ప్రొటెక్షన్ ఇస్తున్నాడు అనుకున్నా. డ్రైవర్ బ్రేక్ వేయడం వల్లో గాని లేక కావాలని చేశాడో తెలియదు, కానీ మీద పడ్డాడు. కోపంతో చంపకేసి ఒకటి ఇచ్చి కిందకు దిగి వేరే బస్సు ఎక్కి ఇంటికి వచ్చా. మరుసటి రోజు ఆ వ్యక్తిని కాలేజీలో చూసా. తను దగ్గరికి వచ్చి సారీ, నిన్న జరిగిన దానికి నేను కావాలని అలా చేయలేదు, డ్రైవర్ బ్రేక్ వేయడం వల్ల అలా యాక్సిడెంటల్గా జరిగిపోయింది అని చెప్పి నా పేరు యూసఫ్ అని చెప్పాడు. అప్పటి నుంచి నాకు దగ్గర అవడానికి ప్రయత్నించేవాడు. కొన్ని రోజులు గడిచాక ఒకరోజు నా దగ్గరికి వచ్చి నిన్ను చాలా రోజుల నుంచి ప్రేమిస్తున్నాను అని చెప్పాడు. సారీ అని చెప్పి తన ప్రపోజల్ని తిరస్కరించా. నాకు ఇష్టం లేదని చెప్పినా కూడా పట్టించుకోకుండా నా వెనక తిరిగేవాడు. అప్పుడే ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ కూడా అయిపోవడంతో ఇంటి దగ్గర ఉన్న మావయ్య జాబ్ కోసం ట్రై చేయకపోయావా అని అడిగాడు. అప్పుడు మావయ్య డిగ్రీ బేస్ మీద జాబ్ అంటే కొంచెం తక్కువ శాలరీ వస్తుంది, సాఫ్ట్వేర్ కోర్సుకు నేర్చుకుంటే బాగుంటుంది అని చెప్పా. ఎంత అవుతుంది అది నేను చూసుకుంటా, నువ్వు సాఫ్ట్వేర్ కోర్స్ చేయమని చెప్పడంతో కోర్సులో జాయిన్ అయ్యా. నేను పార్ట్ టైం జాబ్ చేస్తూ కోర్సుకి వెళ్ళేదాన్ని. అప్పుడే రీతు పరిచయం అయింది. తక్కువ టైంలో నన్ను బాగా అర్థం చేసుకుంది తనే. ఒకరోజు ఇన్స్టిట్యూట్ నుంచి ఇంటికి వస్తుంటే వీధి చివర మళ్ళీ యూసఫ్ కనిపించాడు. ఎదురుగా వచ్చి అడ్డుగా నిలబడి, నీ ప్రేమ కోసం ఎన్ని రోజులు వెయిట్ చేస్తున్నా, నువ్వేమో తప్పించుకుని తిరుగుతున్నావు, నేనంటే ఇష్టం లేదా, ఇంకా ఎవరినైనా ప్రేమిస్తున్నావా? చూడు యూసఫ్, నన్ను ప్రేమిస్తున్నావని ఇబ్బంది పెట్టమాకు, ఇలా ఇబ్బంది పెడితే మా మావయ్యకు చెప్తాను అని చెప్పి ఇంటికి వెళ్ళా. అప్పటి వరకు సాఫీగా సాగుతున్న నా జీవితం అప్పుడే మలుపు తిరిగింది. మావయ్య యాక్సిడెంట్లో చనిపోయాడు. దాంతో అప్పటి వరకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా జరిగిన కుటుంబం ఆర్థికంగా ఇబ్బందులకు లోనైంది.
నాన్న జల్సాలకు డబ్బులు కరువయ్యాయి. అతి కష్టమైన రీతూ సాయంతో కోచింగ్ కంప్లీట్ చేసి జాబ్ ట్రయల్స్లో ఉండగా అప్పుడే ఒక బ్రోకర్ పెళ్లి సంబంధం తీసుకొచ్చాడు. వాడు నాన్నకు మంచి ఆఫర్ ఇచ్చాడు. అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే 2 లక్షలు ఇస్తామని ఆశ చూపారు. దానికి అబ్బు ఒప్పుకున్నాడు. ఒకరోజు ఇంటర్వ్యూ కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చా. ఇల్లంతా హడావిడిగా ఉంది. అమ్మీ క్యా హోగా, ఏమైంది హడావిడిగా ఉంది? మీ అబ్బు చెప్పాడు నిన్ను చూసుకోవడానికి పెళ్లివాళ్ళు వస్తున్నారని, అందుకే హడావిడిగా ఉంది. నువ్వు వెళ్ళి రెడీ అవ్వు. ఏంటి అప్పుడే నాకు నిక్కానా? అమ్మీ బాబాతో నువ్వైనా మాట్లాడు, నాకిప్పుడే పెళ్లి వద్దని. ప్లీజ్ అమ్మీ కొంచెం కన్విన్స్ చేయి. మీ అబ్బుతోనా? నాకంత ధైర్యం లేదు. ఆ అబ్బాయిది జోర్డన్ అంట. ఆ అబ్బాయి మీ అబ్బుకి 2 లక్షలు ఇస్తాడని చెప్పాడంట అని చెప్పింది. అది కాకుండా నెలకు 10,000 పంపిస్తామని చెప్పాడంట. సరే ఇప్పుడు నువ్వు రెడీ అవ్వు, తర్వాత చూద్దామంటూ తయారు చేసింది. తర్వాత చూడ్డానికి ఏముందమ్మీ, త్వరగా రెడీ చేశావా, వాళ్ళు రానే వచ్చారు అంటూ అబ్బు లోపలికి వచ్చాడు. రెడీ అయిందండి, ఇప్పుడే తీసుకువస్తున్నా, మీరు పదండి అని చెప్పి తీసుకుని వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చుని పెట్టింది. వాళ్ళలో ఒకరు, బేటీ ఏక్ బార్ దేకుహునే, ఒకసారి చూడు అబ్బాయి నీకు నచ్చాడా అని అడిగాడు. నేను మాట్లాడకుండా కూర్చుండిపోయా. 2 రోజుల్లో నికా చేసుకుంటాం, వీసా కోసం నా సర్టిఫికేట్స్ జిరాక్స్ అడిగి తీసుకెళ్లారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత, అబ్బా నేను ఇప్పుడే ఈ షాదీ చేసుకోను, అతన్ని పెళ్లి చేసుకోను అనడానికి సమస్య ఏంది? ఖచ్చితంగా షాదీ చేసుకోవాలి. సమస్య ఏమీ లేదు. అతను ఈ కంట్రీ వాడు కాదు, ఎక్కడి నుంచో వచ్చాడు. పేపర్లలో టీవీల్లో చూస్తూనే ఉన్నాం కదా. ఇక్కడ అమ్మాయిల జీవితాలతో అరబ్ దేశాల మగవారు చెలగాటమాడుతున్నారు. డబ్బు కోసం కొందరు పేద ముస్లింలు తమ కుమార్తెలను అరబ్ ధనవంతులకు కట్టబెడుతున్నారు. పెళ్లి చేసుకుని ఆ కంట్రీ తీసుకెళ్లి అక్కడ వాళ్ళని పని మనుషుల కన్నా హీనంగా చూస్తూ హింసిస్తున్నారని చూస్తున్నా. అంతెందుకు, నిన్న మీ దోస్తు పఠాన్ అమీర్ ఖాన్ చెప్తున్నారు కదా, వాళ్ళ కూతుర్ని దుబాయ్ ఉన్న షేక్కిచ్చి షాదీ చేశారు. తనక్కడ తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నానని, ఇక్కడి నుంచి తీసుకెళ్లకపోతే చనిపోతానంటూ షేక్ ఇంటి నుంచి పారిపోయి వేరే వారి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి వాట్సాప్ ద్వారా వీడియో సందేశాన్ని కుటుంబీకులకు పంపింది అని చెప్పారు కదా. ఇలా అన్నీ తెలుసు కదా, అయినా షాదీ చేసుకోమంటున్నారు. అవన్నీ కుదరదు, నువ్వు షాదీకి రెడీగా ఉండు. నోవే పాప, మే హుసే షాదీ నెహీ కరుంగే బస్. సమస్య లేదు, నేను పెళ్లి చేసుకోను. నువ్వు నో అన్నా ఈ షాదీ జరుగుతుంది. జిజియా, ఈ 2 రోజులు ఇంటి నుంచి బయటికి వెళ్ళనీకు అంటూ గదిలో పెట్టి డోర్ వేశాడు. అప్పుడే రీతుకి ఫోన్ చేశా. తన సలహా మీద అమ్మీ సహాయంతో ఇంట్లోంచి బయటకు వచ్చేశా. రోడ్డు మీద లగేజ్ తీసుకుని ఆటో కోసం ఎదురు చూస్తూ ఉన్నా. మధ్యాహ్నం టైం వల్ల ఎంతసేపటికి ఆటోలు రావట్లేదు. బస్సులు కూడా స్టేషన్ వైపు వెళ్లే బస్సులు రావడం లేదు. సరే అని కొంచెంసేపు ఎదురు చూశాను. ఇంతలో కారు వచ్చి ఆగింది. కారులో ముస్తఫా, హాయ్ సారా, ఎక్కడి వరకు నేను డ్రాప్ చేయనా? వీడేంట్రా బాబు, నేను ఎక్కడికి వెళ్తాననేది నాకన్నా వీడికే బాగా తెలుసు అనుకుంటా, ఎక్కడికి వెళ్తే అక్కడ ఉంటున్నాడు అని అనుకుని, ఆ పర్లేదు నేను ఆటోలో వెళ్తాను. సారా నన్ను లవ్ చేయమని అడగలేదు, డ్రాప్ చేస్తానని అడిగా. ఇందులో ఇబ్బంది ఏముంది, కారు ఎక్కచ్చు కదా. ఎక్కనా వద్దా అలా కొంతసేపు సందిగ్ధంలో పడిపోయా. కొంచెంసేపు చూసినా ఆటో రాలేదు. సరే అని కారు ఎక్కి కూర్చున్నా. Thanks సారా కారెక్కినందుకు.
అలా మాట్లాడుతూ కారు నడుపుతున్నాడు. కొంచెం సేపు తర్వాత వాటర్ తాగుతావా అని కారులోని బాటిల్ చేతికిచ్చాడు. మొదట మొహమాటానికి వద్దని చెప్పినా ఎండలో నిలబడటం వల్ల వాటర్ దప్పికయ్యాయి. దాంతో బాటిల్ తీసుకున్నా. కొంచెం తాగేసరికి వాటర్ టేస్ట్ డిఫరెంట్గా ఉంది. ఏంటి వాటర్ టేస్ట్ డిఫరెంట్గా ఉన్నాయి? అది వెదర్ హాట్గా ఉంది కదా, ఎనర్జీ కోసం ఎనర్జీ పౌడర్ మిక్స్ చేసి ఉంది. ఓ అవునా అని సందేహించకుండా తాగేశా. కొంచెం సేపు తర్వాత కళ్ళు మసకలు కమ్మాయి. ఏం జరిగిందో అర్థం కాలేదు. స్పృహ కోల్పోయాను. నా ఒంటిపై పెట్రోల్ పోసినప్పుడు మెలకువ వచ్చింది. నిప్పంటించే సమయంలో ఎలాగో విడిపించుకుని బయటపడ్డా. స్పృహలో నుంచి బయటకు రావడం కొంచెం లేట్ అయి ఉంటే నిప్పంటించి సజీవ దహనం చేసేవాడు. అలా తప్పించుకునేందుకు సంతోషించాలో, స్పృహలో లేనప్పుడు ఏం జరిగిందో గుర్తులేదు. కానీ ఏం జరిగిందో, ఎలా జరిగిందో అర్థం చేసుకోగలను. ఆ లైంగిక ఎమోషనల్ హింస నాపై ఎంత ప్రభావం చూపిందంటే నాలో ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనలు కూడా వచ్చి ఈ పరిస్థితి నుంచి బయటపడాలంటే నాకు ఆత్మహత్య శరణ్యం అనిపించి ఆత్మహత్య చేసుకుందామని రైల్వే ట్రాక్ మీద నడుస్తున్నా. ఆ బాధలో నేనేం చేస్తున్నానో నాకే అర్థం కాలేదు. రైలు వచ్చే సమయానికి ఒక లేడీ పక్కకు లాగింది. నిజానికి ఆమె లేడీ కాదు, ఇజ్రా. నా అవతారం, బట్టలు, పరిస్థితిని చూసి ఏం జరిగి ఉంటుందో అర్థమవుతుంది. ఇంత చిన్న విషయానికి ఆత్మహత్య చేసుకోవాలా అని అడిగింది. అవును, శీలమే పోయినప్పుడు ఈ జీవితం ఎందుకు మరి? నీలాంటి అనాలోచన పని చాలా తప్పు. నిజానికి దేశంలో రోజూ ఎంతోమంది మహిళలు అత్యాచారానికి గురవుతున్నారు. దానికి ఆత్మహత్య పరిష్కారమైతే ఎక్కువ సంఖ్యలో ఆత్మహత్యలే ఉండేవి. ఇలాంటి టైంలోనే మనోనిబ్బరంతో ధైర్యం కూడగట్టుకుని జీవితంలో ముందుకు సాగాలి అనింది. తన మాటలు కొంచెం ధైర్యం కలిగించాయి. తన వెంట తీసుకువెళ్ళి డ్రెస్ తీసి ఇచ్చి కొంత అమౌంట్ ఇచ్చి ట్రైన్ ఎక్కించింది. అలా విశాఖపట్నం వచ్చా. మొదట్లో ఆలోచన కొంచెం బాధ కలిగించింది. దాంతో రాత్రంతా నా కంటికి నిద్ర పట్టేది కాదు. 2 రోజుల తర్వాత కొంచెం మామూలు మనిషిని అయ్యా. రీతు చాలాసార్లు అడిగేది ఏం జరిగిందో చెప్పమని. నన్ను రేప్ చేశారనే విషయం దాచిపెట్టి పెళ్లి చేసుకోవడం కన్నా పెళ్లి చేసుకోకుండా ఉంటే సరిపోతుంది కదా, పెళ్లి ఒకటే జీవితం అనుకోలేదు. అందుకే పెళ్ళయిందని అబద్ధం చెప్పాను. ఓ, పెళ్లి కాలేదే నీకు? అయితే ఇంకా మంచిది, నన్ను పెళ్లి చేసుకో. ఏం పెళ్లి చేసుకుని ఆదర్శవంతుడు అనిపించుకోవాలంటున్నావా? ఆదర్శవంతుని అవడం కాదు, నిన్ను ప్రేమిస్తున్నాను, నీతో బ్రతకడం కోసం పెళ్లి చేసుకుంటానంటున్నా. మొదటిసారిగా నిన్ను చూసినప్పుడు నాకు బాగా నచ్చావు. కానీ పెళ్ళయిందని ఒక విషయం నన్ను ఆపింది. తర్వాత ఏ పరిస్థితుల్లో పెళ్ళయింది విషయం తెలిసిన తర్వాత నువ్వు నా జీవితంలోకి రావాలనుకున్నా. మనకు ఒకరిని చూడగానే వీళ్ళు మన జీవితంలో లేకుంటే అసలు బ్రతకడమే వృధా అనిపించేస్తుంది. మొదట నిన్ను చూడగానే అనిపించిన ఫీలింగ్. సరే శౌర్య, ఒక కండిషన్. నా గురించి మొత్తం చెప్పి మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించు, పెళ్లి చేసుకుందాం, ఓకేనా అని చెప్పి వెళ్ళిపోయింది. నేను ఇంటికి వచ్చి సారా గురించి ఇంట్లో వాళ్ళ ముందు చెప్పా. సారా గురించి మొత్తం చెప్పి వాళ్ళు ఏం చెప్తారని ఎదురు చూస్తున్నా. ఇంతలో నాన్న, నువ్వు అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావు, అది నీ మనసుకు సంబంధించింది కాబట్టి నేను ఒప్పుకుంటున్నా. కానీ నీ వల్ల మీ చెల్లి వివాహం నేను ఎలా చేయాలి? మీ కొడుకు ఇలా చేశాడని బంధువులందరూ హేళనగా చూస్తారు. అప్పుడు తనకి ఎలా పెళ్ళవుతుంది? తన జీవితం నాశనం అయిపోయినట్టే కదా.
ఒకటి చెప్పు నాన్న, తను మన ఇంట్లోకి రావడానికి మీకు ఎలాంటి అభ్యంతరం లేదుగా? అయినా శౌర్య, ఆ అమ్మాయి విషయంలో ఉన్నతంగా ఆదర్శవంతంగా ఆలోచించావు. తనతో జీవితం పంచుకునేది నువ్వే. అలాంటిది నీకెలాంటి ఇబ్బందులు లేనప్పుడు మాకేమి ఉంటాయి? కానీ మీ చెల్లి విషయమే ఆలోచిస్తున్నా. ఇందులో ఆదర్శం ఏమీ లేదు నాన్న. మొదటిసారి చూసినప్పుడు తను నాకు నచ్చింది. ఇంకా చెల్లి పెళ్లి విషయం అంటారా, వదిలేయండి. తన మతం ఆచారాల గురించి ఎలాంటి పట్టింపులు లేవు కదా. చెల్లి పెళ్లి జరిగిన తర్వాత వివాహం చేసుకుంటాను. అలా అయితే మాకు ఎలాంటి అభ్యంతరాలు లేవు. నా ఫ్యామిలీ మెంబర్స్ సారాతో వివాహానికి ఒప్పుకునేసరికి సారాను పీజీ నుండి ఇంటికి షిఫ్ట్ చేశా. దాంతో మా ఇద్దరి మధ్య బంధం బలపడింది. సంవత్సరం తర్వాత రీతు మ్యారేజ్ కావడంతో నేను కూడా సారాని వివాహం చేసుకున్నాను. 2 సంవత్సరాల తర్వాత బాబు పుట్టాడు. అప్పుడు నాకు డౌట్ వచ్చింది, వీడికి పెళ్లి చేయడానికి మా క్యాస్ట్లో అమ్మాయిని ఇస్తారా అని. తర్వాత మనసులో నాకు దొరికిన విధంగా వాడికి ఏదో ఒక విధంగా దొరుకుతుందిలే.